జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల సందర్శనలో ముప్పై నాలుగో దివ్యదేశమైన తిరువన్ పురుషోత్తం పెరుమాళ్ దివ్యదేశం యొక్క స్థల పురాణ మహాత్మ్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల్లో ముప్పై నాలుగవ దివ్యదేశమైన తిరువన్ పురుషోత్తమ పెరుమాళ్ దివ్యదేశం తమిళనాడు రాష్ట్రంలో సీర్గాళికి పది కిలోమీటర్ల దూరంలో తిరునంగూర్ ప్రాంతంలో ఉంది. ఏకాదశ రుద్రులకు శ్రీ మహావిష్ణువు పదకొండు రూపాల్లో దర్శనమిచ్చిన తిరునంగూరు పదకొండు దివ్య తిరుపతుల్లో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ క్షేత్రంలో శ్రీ మహావిష్ణువు పురుషోత్తమ పెరుమాళ్ళుగా తూర్పు ముఖంగా నిల్చుని ఉన్న భంగిమలో దర్శనమిస్తారు. లక్ష్మీ అమ్మవారు పురుషోత్తమ నాయకిగా ప్రత్యేక ఆలయంలో దర్శనమిస్తుంది. సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి విగ్రహాలతో ఉప ఆలయం కూడా ఉంటుంది. నమ్మాళ్వార్లు రామానుజాచార్యులకు కూడా ఇక్కడ ఉప ఆలయాలు ఉన్నాయి. ఈ క్షేత్రంలో ఉన్న పుష్కరిణికి క్షీరాబ్ది పుష్కరిణి అనే పేరు కలదు. ఇక్కడ విమానం పేరు సంజీవి విమానం. ఉపమన్యు మహర్షికి స్వామి ఇక్కడ ప్రత్యక్షమయ్యారని పురాణాల ద్వారా తెలుస్తోంది. తిరుమంగై ఆళ్వార్లు ఇక్కడ మంగళాశాసనాలు చేశారని తెలుస్తోంది. ఇప్పుడు మనం ఈ క్షేత్రం యొక్క స్థల పురాణ మహత్యం పురాణాల నుండి తెలుసుకుందాం. పూర్వం ఉత్తంగ మహర్షి శ్రీ మహావిష్ణువు కొరకు కఠోర తపస్సు చేసెను. మహర్షి తపస్సును మెచ్చిన శ్రీ మహావిష్ణువు ఉత్తంగ మహర్షికి ప్రత్యక్షమయ్యి ఏమి వరం కావాలో కోరుకోమన్ను. అప్పుడు ఉత్తంగ మహర్షి తనకు పరమపదమును పొందే వరమును ప్రసాదించమని, అంతేకాకుండా తనకు ప్రత్యక్షమైన రూపంలో అర్చామూర్తిగా ఇక్కడ కొలువై ఉండమని వరమును కోరెను. మహర్షి కోరిక మేట శ్రీ మహావిష్ణువు ఇక్కడ పురుషోత్తమ పెరుమాళ్ళుగా అర్చామూర్తిగా వెలిశాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఆ తరువాత కాలంలో వ్యాఘ్రపాదుడు అనే ఋషి ఉండేవాడు. అతని పాదాలు పులి పాదాల వలె ఉండడం వల్ల ఆ ఋషికి వ్యాఘ్రపాదుడు అనే పేరు వచ్చింది. ఒకసారి వ్యాఘ్రపాదుడు తన మూడేళ్ల కుమారుడైన ఉపమన్యువుతో కలిసి ఈ క్షేత్రం దర్శనంకు వచ్చెను. కుమారుణ్ణి ఈ క్షేత్రంలో విడిచిపెట్టి స్వామి కొరకు పువ్వులు తీసుకుని రావడానికి వెళ్ళెను. ఇంతలో ఉపమన్యువు ఆకలి తట్టుకోలేక గట్టిగా ఏడవడం ప్రారంభించెను. అది చూసి పురుషోత్తమ పెరుమాళ్ళు అమ్మవారు అర్చారూపాన్ని వదిలి ఉపమన్యువు దగ్గరికి వచ్చి అమ్మవారు క్షీరసాగరం నుండి పాలను తెచ్చి బాబుకు పట్టించెను. ఆ తరువాత ఏడుపు ఆపివేసెను. ఆ ప్రభావం చేత ఉపమన్యువు పెద్ద అయిన తరువాత తపస్శాలిగా మారెను.
అమ్మవారు క్షీరసాగరం నుండి పాలను తేవడం వల్ల ఇక్కడ ఉన్న పుష్కరిణికి క్షీరాబ్ది పుష్కరిణి అనే పేరు కూడా వచ్చింది. ఇంతటి విశిష్టము విశిష్టత మహత్యము కలిగిన తిరువన్ పురుషోత్తమ పెరుమాళ్ దివ్యదేశంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.